అందరికి నమస్కారం. మళ్ళీ ఈ పూట అయితే డోలా శారీస్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ డోలా శారీస్ అండి. సో ఇవి వచ్చేటికి పర్పుల్ కలర్ అనమాట. మనకి పర్పుల్ కలర్కి ఇలాగా అంబారీల్ డిజైన్ అయితే వచ్చి కింద వచ్చేసరికి మనకి ఈ మాదిరి పోచంపల్లి డిజైన్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలాగా పోచంపల్లి స్టైల్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. Ninety nine point nine percent not not percent కూడా మిస్టేక్ ఉండదు. ఎక్కడైనా డిఫెక్ట్, వీవింగ్ డిఫెక్ట్ తగిలితే తగలచ్చు, అంతకు మించి లేదండి. ఇది బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఆరెంజ్ ఎలా ట్రెండ్ అవుతుందో ఇప్పుడు ఈ కలర్ బాగా నడుస్తుందండి. ఒకప్పుడు పర్పుల్, లావెండర్ కలర్ మీ అందరికీ తెలుసు ట్రెండింగ్ కలర్స్. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఈ టమాటో కలర్ బాగా నడుస్తుందండి. ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా మనకి ఇలాగా మీనా వీవింగ్ అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. Each one sari fourteen double nine అండి. చాలా బాగుంది కలెక్షన్, మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ఇది కూడా టమాటో కలరేనండి. మీకు పైన కింద గంగా జమున బార్డర్ స్టైల్ అయితే ఇచ్చారు. ఇలా బ్యూటిఫుల్ అండి, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది, చాలా బాగుంది. ఇవన్నీ నిన్న మనం ఇందులో పర్పుల్ పెట్టామండి. దీనికి బ్లౌజ్ ఉండదండి, అంటే ఈ డిజైన్కే బ్లౌజ్ రాదు కాబోలు, బ్లౌజ్ అయితే లేదండి. థర్టీన్ డబల్ నైన్ ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ నీట్గా ఫినిషింగ్ కూడా ఉంది, మీనా వీవింగ్తో అదిరిపోయిందండి శారీ. చాలా బాగుంది శారీ అయితే. ఇది పళ్ళు పాట అండి. ముందు ఈ కలర్ అనేది చూపించేస్తాను. రియల్గా కలర్ చాలా బాగుంటుందండి, ఫోన్ కంటే కూడా బాగుంటుంది. టమాటో కలర్ అనమాట, అంటే ఒకలాంటి పింక్ షేడే. ఇది వచ్చరికి టిష్యూ జార్జెట్ అండి. టిష్యూ జార్జెట్ నేను చెప్పనవసరం లేదు, జస్ట్ మీరు క్లాత్ నేను పట్టుకునే ఫీల్ చూస్తే అర్థమైపోతుంది. Tissue georgette fully falling material. అసలు ఎంత బాగుందో శారీ, చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేటికి ఇలా వస్తుందండి శారీ అనేది. దీని పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. బ్లౌజ్ పక్కమ్మటికే మీకు పళ్ళు అయితే ఇచ్చారండి. ఇది పళ్ళు ఎంత హైలైట్ ఉంది అంటే శారీ అంత బాగుందండి. Tissue georgette just fourteen double nine మాత్రమేనండి. ఓకేనా. ఇది కూడా టమాటో కలరే. ఫస్ట్ చూపించిన దానికి దీనికి వ్యత్యాసం ఉందండి, అంటే సేమ్ కలర్ కాంబినేషన్ ఒకటే, మధ్యలో పోచంపల్లి డిజైన్స్ మార్పు అయితే వచ్చింది. ఫస్ట్ చూపించింది శారీకి వచ్చేటప్పటికి ఇలా వచ్చింది కదండి డిజైన్, ఫ్లవర్స్ లాగా. అండ్ ఈ శారీ బార్డర్ మారింది అండ్ డిజైన్ కూడా మారింది. క్లియర్గా ఫోటో పెడితే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటాము. సో చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు అప్పుడే రీస్టాక్ కూడా అయ్యే లేదు ఇవి. సో ఇది కూడా డార్క్ పర్పుల్ అండి. మనకి లహరియా ప్యాటర్న్ మీనా బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. పర్పుల్ అండి, మీకు బ్లూలా కానొస్తుంది కానీ బ్లూ కాదు, పర్పుల్ కలరే. ఫినిషింగ్స్ కూడా ఉన్నాయండి వీటికి. Next one tissue. అసలు ఈ టిష్యూ శారీస్ ఎంత క్వాలిటీ ఉండే, ఎంత లైట్ వెయిట్ ఉంది. అండ్ మనకి ఇలా బుట్టీస్ అందులో వాటర్ జరీతో సహా వచ్చాయి. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది.
పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. మంచి పెసర గ్రీన్ అండి. గ్రీన్లో కూడా మామూలు గ్రీన్ కాదు. అసలు దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో కనుక శారీ పేర్ చేసుకుంటే దీన్ని మించిన శారీ ఉండదు కాబోలండి. అంత బాగుంది శారీ, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇది కూడా మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చారు ప్లెయిన్. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా. ఇది నేను బ్లౌజ్ అనుకున్నానండి, బట్ బ్లౌజ్ కాదు. అసలు ఇలా ఉంటే శారీ మామూలు నార్మల్గా ఫోర్టీన్ డబల్ నైన్కి వచ్చినటువంటి శారీ అంటే ఎవరు మాత్రం నమ్ముతారండి. ఎంత హై అండ్ హైగా ఉంది ఫ్యాబ్రిక్ అంటే అంత బాగుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు ఇట్లా వచ్చేసింది. ఒక మినీ పట్టు చీర లాగానే ఉంటుంది, కానీ ఇది అసలు వేరే ఫ్యాబ్రిక్ లా కూడా తెలియదండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారండి. ఇది పళ్ళు పట్టు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. Each one sari fourteen double nine అండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి. నేను అయిపోగా మిగిలినటువంటి శారీస్ పార్ట్ టూ కింద వచ్చినటువంటి వీడియో ఇది. అండ్ ఇది కూడా చూడండి, లావెండర్ కలర్ అనమాట. మనకి లావెండర్ కలర్ కింద బాందిని స్టైల్ అయితే ఇచ్చారండి, border concept. Sari all over అంతా కూడా మీకు బంచెస్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. ఇలా బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ పళ్ళు కూడా మీకు ఇదే ప్యాటర్న్ అయితే ఇస్తారు. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. సో దీనికి పళ్ళు వచ్చేటికి ఈ మాదిరి ఇచ్చారండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. మొత్తం శారీ ఇలాగా చక్కగా అక్కడక్కడ బంచెస్ లాగా ఉన్నాయి. ఫోన్లో మీకు ఏంటంటే ఎబ్బెట్టుగా బ్లూలా కనిపిస్తుంది, బట్ రియల్గా లావెండర్ కలర్ ఐడియా ఉంటుంది కదండి, సేమ్ లావెండర్ కలర్ అనమాట. కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి శారీకి. మీనా డిజైన్ అయితే వచ్చేసింది శారీ. ఇలా బార్డర్ అంతా కూడా మనకి నీట్గా ఇచ్చారండి. ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. లోపల మెరిసేదంతా కూడా జరీనే. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. అండ్ బ్యూటిఫుల్ రెడ్ అండి. వాళ్ళు ఎంతమంది అడిగున్నారు కదా reds, so red colour blouse plain వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మంచి బ్రైడల్ కలర్ అండి, మంచి మిర్చి రెడ్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ బ్యూటిఫుల్ అండి పర్పుల్, ఇది కూడా పర్పుల్ కలరే, బ్లూలా కనిపిస్తుంది బట్ పర్పులేనండి. మీకు వచ్చేటికి క్రేప్ అండి, క్రేప్ శారీ అనమాట ఇది. ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుంది. ఇది శారీ క్రేప్ శారీ అండి, సింగిల్ పీసే ఉంది, ఒకటే పీస్. అండ్ ఇది కూడా పర్పులేనండి. ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది శారీ అవుట్ఫిట్. ఇది కూడా క్రేపేనండి, ఫోర్టీన్ డబల్ నైన్ మాత్రమే. అలా పొడుగు మడతేసాము. సో ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలరు. ఇది కూడా క్రేపేనండి, ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఇది వచ్చేసరికి టిష్యూ శారీ అండి. అసలు ఎంత బాగుంది టిష్యూ శారీస్. ఎవరైనా మిస్ అయి ఉంటే ఈ పట్టు మిస్ చేసుకోకండి. టిష్యూ శారీ అయితే మధ్యలో మీకు ఈ ఈ బార్డర్లో క్రేప్ క్లాత్ తెచ్చి దాని మీద వీవింగ్ ఇచ్చారండి. ఎంత యూనిక్గా ఉంది. అండ్ గ్రీన్ మీద కూడా సేమ్ ఇట్లానే వచ్చింది అనుకుంటా, ఒకసారి చూపిస్తాను ఉండండి.
గ్రీన్ మీద కూడా ఇంతేనండి. అసలు ఎంత బాగుందో, రెండు పక్క పక్కన పెడితే ఎంత ముద్దుగున్నాయో శారీస్, అసలు చాలా బాగున్నాయి రెండు చూడండి. ఇది శారీస్ అంటే ఇట్లా ఉండాలి, అంత బాగున్నాయి. ఇది ఆరెంజ్ అండి, Wow, orange fourteen double nine అండి. ఇది వచ్చరికి సీ బ్లూ అండి, పోచంపల్లి స్టైలు. ఫోన్కే కలర్ అర్థం కాదు, నిజంగా సీ బ్లూ కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది అని ట్రస్ట్ చేస్తామంటే ఇది తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది శారీ. అండ్ మెరూన్ అండి, శారీ అసలు చూస్తే మాత్రం వదిలిపెట్టారు, అంత బాగుంది. ఇది పళ్ళు పట్టండి. అసలు శారీ చూడండి, మీరు ఈ డిజైన్ గమనించారా? ఖడీ జార్జెట్స్లో వస్తాయి కదా, రంకాడాస్లో ఖడీ జార్జెట్లో ఆ డిజైన్ అనమాట. ఎంత హై క్వాలిటీగా ఉంది క్లాత్, ఎంత హైలైట్గా ఉంది ఈ డిజైన్ ఈ క్లాత్ మీద చూడండి. అండ్ బ్లౌజ్ మీకు ప్లెయినే వస్తుంది దీనికి, అంటే శారీ అంతా హెవీగా ఉంది కదండి, బ్లౌజ్ ప్లెయినే రావాలి, ప్లెయినే వచ్చింది కూడా బ్లౌజ్. చూడండి బ్యాక్ సైడ్ వీవింగ్తో సహా చూపిస్తాను, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి రాణి పింక్ అండి, ఇది కూడా అంతే మీనా వీవింగ్ అండి. ఇది వచ్చేసరికి మీనా వీవింగ్, ఇది గోల్డ్ బుట్టాస్, ఇది మీనా వీవింగ్ అండ్ బార్డర్. ఇంక ఈ శారీ గురించి నేను ఏం చెప్పను, ఒకటే మాట చెప్తాను. మీరు గంగోత్రి శారీస్ తీసుకున్నారు కదా, ఈ ప్యాటర్న్లో చాలా గంగోత్రి శారీస్ తీసుకునే ఉంటారు కదా, సేమ్ గంగోత్రి శారీసేనండి, ఇంకేం ఢోకా లేదు. దాని కిందది సేమ్ గంగోత్రి శారీనే, గంగోత్రి కూడా డోలా ఫ్యాబ్రిక్ మీదే వస్తుందండి. సేమ్ ఇదే ఇదే డ్యూయల్ షేడ్ దింపారు అంటే సో గంగోత్రి శారీస్, గంగోత్రి కాన్సెప్ట్, గంగోత్రి డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది. మెరూన్ కలర్ అండ్ కనకాంబరం కలర్ అండి ఇది. సో కనకాంబరం కలరు వాటర్ జరీ వచ్చి చాలా బాగుంది శారీ. కనకాంబరం కలర్ చాలా అంటే చాలా బాగుందండి sari. Only for the price of fourteen double nine అండి. బెస్ట్ ప్రైస్ అని అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ అదేవిధంగా లాస్ట్ అండ్ ఫైనల్గా ఈరోజు వీడియోలో మీకు ఒక శారీ చూపిస్తాను. ఇది ఎలా మిస్ అయిందో కానీ మిస్ అయ్యి ఇప్పుడు ఎన్నాళ్ళకి బయటపడింది అనమాట. బ్యూటిఫుల్ గాజీ సాటిన్ అండి, బ్యూటిఫుల్ గాజీ సాటిన్. నిజంగా అండి గాజీ సాటిన్ కోసం నేను ట్రై చేస్తుంటే వీటి ప్రైజెస్ తెలిస్తే షాక్ అవుతున్నాను, అంత ప్రైజెస్ ఉన్నాయండి. సిక్స్ థౌజండ్ ఉంది మినిమం ఈ శారీ. అటువంటి sari beautiful navy blue colour, ఇలా గోల్డ్ వీవింగ్తో మీకు శారీ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడెక్కడో చిన్న మిస్టేక్ ఉంటే మనకి అక్కడే డైరెక్ట్గా మిల్లులోనే రఫ్ కొట్టినట్టు ఉంటుందండి.
ఇదిగోండి ఇదిగోండి ఇది ఇది నాకు తెలిసి ఇది ఫ్రిల్స్లోకి అట్లా వెళ్ళిపోతుంది. మరి ఇది ఓపెన్ చేస్తే ఈ సేమ్ దారంతో ఇలాగా కుట్టారు, మరి డ్యామేజ్ ఏమో తెలీదు. మిస్టేక్ అయితే మాత్రం అలా ఉండదు. సో ఇలాగా ఇదిగోండి, ఇది ఇది మిస్టేక్. ఈ మిస్టేక్ కూడా ఉండకూడదు అసలు శారీకి అనుకుంటే మాత్రం మినిమం సిక్స్ థౌజండ్ పెట్టి తీసుకోవాల్సిందేనండి శారీస్. సింగిల్ పీసే ఉంది, సెవెంటీన్ డబల్ నైన్ వస్తుంది, ఒకటే పీస్ ఉంది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.